రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని Srikakulam జిల్లా రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో ఈ రోజు సాయంత్రం Srikakulam పట్టణంలోని ఏడు రోడ్ల జంక్షన్ నుండి కాలేజీ రోడ్లోని అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందామని, కొత్త మూడు చట్టాలను కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేయాలని, దళిత ఆదివాసులపై జరుగుతున్న దాడులు అరికట్టాలని, దేశంలో గల మైనార్టీలకు రక్షణ కల్పించాలని, మహిళలపై అత్యాచారాలను అరికట్టాలని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఉద్దేశించి వేదిక కన్వీనర్ బొడ్డేడి మోహన్ రావు మాట్లాడారు. రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లౌకిక రాజ్యాంగ స్ఫూర్తిని చెరిపివేయాలని కుట్ర చేస్తుందని ఆరోపించారు. ఈ కుట్రలను దేశంలో గల ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వేదిక గౌరవ సలహాదారులు నల్లి ధర్మారావు, టిఎన్పిఎస్ రాష్ట్ర బాధ్యులు మిస్కన్ కృష్ణయ్య, హెచ్ఆర్ఎఫ్ రాష్ట్ర బాధ్యులు కెవి జగన్నాథరావు, ఎన్ఎస్పిఎస్ బాధ్యులు పి గణేష్, అరసం జిల్లా అధ్యక్షులు చింతాడ కృష్ణంరాజు, డిటిఎఫ్ జిల్లా బాధ్యులు పేడాడ కృష్ణారావు, కోత ధర్మారావు, జామియా మసీదు నాయకులు మహబూబ్ ఉల్లా ఖాన్, ముజీర్ ముజీర్ షాన్, నాస్తిక సమాజం జగన్నాథరావు, రెల్లుకుల సంఘం నాయకులు అర్జే కోటేశ్వరరావు, పైడికుల సంఘ అనంతరావు, ఎంఆర్పిఎస్ నాయకులు గోవిందరావు, తేజ, జర్నలిస్ట్ సంఘం నుంచి చౌదరి లక్ష్మీనారాయణ, ఎన్ ఈశ్వరరావు, ఆదివాసీ జేఏసీ నాయకులు శాంతారావు, గేదెల రమణమూర్తి, గొర్రె రామారావు, అంబేద్కర్ యువజన సంఘం రాంబాబు, మాల మహానాడు నాయకులు బోనుల అప్పారావు, సూర్యనారాయణ, దళిత పరిరక్షణ సంఘ బైరి ధనరాజు మొదలగు వారు పాల్గొన్నారు.